రైతు బంధుకు ఉపగ్రహ సర్వే సర్వే అంట రైతు బంధుకు రిమోట్ సెన్సింగ్ సర్వే చేపట్టాల నిర్ణయం. సాగు బీడు భూముల లెక్కలు తేలనున్న సర్కారు ఇప్పటికే కేంద్ర సాంకేతిక శాఖతో సంప్రదింపులు, కొత్త నిబంధనలపైన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. భూముల వివరాలు రాగానే మార్గదర్శకాలు. ఓహో, ఏం చేస్తున్నారంటే ఒక శాటిలైట్ సర్వే చేస్తూ ఉన్నారు. అంటే పచ్చ ఉన్న భూములేమో పండినట్టు, పచ్చగా లేని భూములేమో ఎండినట్టు. అంటే కాంగ్రెస్ సర్కారు ఎందుకు నీళ్ళు ఇస్తలేదు అంటే ఇప్పుడు అర్థమైంది క్లియర్గా మీకు అర్థమైందా? భూములన్నీ ఎండిపోవాలి, అన్ని బీళ్ళు కావాలి, కరెంటు రావద్దు, భూమి ఆ పంటలన్నీ ఎండిపోవాలి, అది సాగు కిందకి రావద్దు. అప్పుడు ఆడనో గిడనో కొంత కొంత ఉంటుంది, సాగు తగ్గిపోతుంది. ఆ సాగును చూపించుకొని దీనికే మేము రైతు భరోసా ఇస్తాము. దాంట్లో కూడా మళ్ళీ నీకు తెల్ల రేషన్ కార్డు ఉండాలి, దాంట్లో కూడా నువ్వు రకరకాల వాళ్ళు పెట్టినటువంటి కండిషన్స్ అన్నింటికి నువ్వు ఒప్పుకుంటే అప్పుడు నీకు రైతు భరోసా వస్తుంది. ఈ ఈ ఎన్నికలు అయిపోగానే, పార్లమెంట్ ఎన్నికలు అయిపోగానే వాళ్ళు చేసే దుర్మార్గం గిట్లనే ఉంటుంది. సో కాబట్టి ఈ ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపటి లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ ప్రజలు మీ మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. సాలు మీరు ఒకసారి మోసపోయిర్రు, కాంగ్రెస్ కోటేసిర్రు, కాంగ్రెస్ను గెలిపించారు, కాంగ్రెస్ సర్కార్ వచ్చింది. అది వచ్చిన పుణ్యాన మనకు కరెంటు పోయింది, అది వచ్చిన పుణ్యాన మనకు రైతు బంధు పూర్తి స్థాయిలో రాలేదు, అది వచ్చిన పుణ్యాన ఇప్పటికి పెంచుతున్నటువంటి ఏ స్కీమ్ కూడా పెరగలేదు. ఇక ఇంకా మనం నిండా మునగాలంటే రేపు పార్లమెంట్ ఎన్నికల్లో దానికి ఓటు వేయొద్దు. మనం ఏం చేయాలి? ప్రజలు జర్ర ఒక్కసారి వాళ్ళకు వాత పెట్టాలి. కర్రు కాల్చి వాత పెడితే వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు కనపడ్డా, ఆ గుర్తు కనపడ్డా దానికి ఓటు వేయకుండా జర్ర వాత పెడితే జర కడుపులో భయం పెట్టుకొని రైతు బంధు చక్కగిస్తాడు, పింఛన్ చక్కగిస్తాడు, ఇస్తున్న రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తాడు, ఇట్లాంటివన్నీ కార్యక్రమాలు చేస్తాడు. లేదు మనం అల్లా ఆనికే ఓటేస్తాం అనుకో, ఇక ఎన్ని చెప్పినా ఎంతమంది మాట్లాడినా ఎన్ని మాట్లాడినా నాకే ఓటేస్తుర్రు, మళ్ళీ మేమే గెలిచినాం కాబట్టి ఇచ్చినా ఇవ్వకపోయినా నడుస్తుంది అని చెప్పేసి హెచ్ఎల్ అని చెప్పేసి ఆడు సపోర్ట్ చేయకుండా మీరు ఎంత మొత్తుకున్నా ఎన్ని చేసినా ఇట్లా నాలాంటి వాడు ఎవడన్నా మాట్లాడితే వాని మీద కేసులు గీసులు పెట్టి లోపల నూకేసే కార్యక్రమాలు ఇట్లాంటివి చేస్తారు. నేను లోపల నూకేసి అంటే నిన్న నేను చిల్క ప్రవీణతో మాట్లాడినా, ఏమైందన్నా చాలా రోజుల నుంచి లైవ్లోకి వస్తలేవు, ఏం కథ అయిందని ఫోన్ చేస్తే పాపం ఆయనను ఒక మూడు నాలుగు రోజుల నుంచి చాలా ఇబ్బంది పెడతా ఉన్నారంట. ఒకసారి మనంతో మాట్లాడదాం లైవ్లో. చాలా ఇబ్బంది పెడతా, క్రైమ్కి పిలుస్తా ఉన్నారంట, ఏమో మాట్లాడుతూ ఉన్నారంట, ఈ విధంగా ఇబ్బందులు పెడతా ఉన్నారంట. అన్నా గుడ్ మార్నింగ్ అన్నా, నేను శంకర్ని,
గుడ్ శంకర్.
లైవ్లో ఉన్నా లైవ్లో ఉన్నా
ఓకే.
ఏమైంది, ఎందుకు లైవ్ ఎందుకు చేస్తలేవు? వారం రోజులు అవుతుంది దగ్గర దగ్గర.
అయితే మనము ఒక న్యూస్ వచ్చింది అంతకుముందు, ఒక కరెక్ట్ తేదీ అంటే జనవరి పదకొ పదకొండు పదకొ పదకొండు పన్నెండవ తేదీ లోపు మనకు ఒక పేపర్లో ఒక న్యూస్ వచ్చింది.
పర్లేదు చెప్పు, అంటే ఏమైంది అసలు ఏమైంది? ఓకే,
ఆ యొక్క రేవంత్ రెడ్డికి ఒకరు ఒక ఎమ్మెల్యే, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే ఒక ఆఫర్ పెట్టిండు, ఎకరం భూమి ఇస్తా మంత్రి పదవి ఇస్తావా అని ఒక ఆఫర్ పెట్టిండు అని ఒక న్యూస్ వచ్చింది.
off the record story.
Off the record story news వచ్చింది.
అవును,
అది ఆయనకు ఇక్కడ బంజారా హిల్స్ లో మెయిన్ రోడ్డుకి ఆరు ఎకరాలు ఉన్నది, దాంట్లో ఒక ఎకరం ఇస్తాడు అని ఇట్లా ఒక న్యూస్ అంతా వచ్చింది.
ఓకే.
దాన్ని అనాలిసిస్ చేసే క్రమంలో కొత్తగా ఎంపిక అయిండు, గతంలో ఆయన పార్లమెంటేరియన్ అని ఇవన్నీ ఉండే వరకు మనం ఒక్క మాట ప్రజలకు ఎట్లయినా మీకు తెలుసు కదా అండి ప్రజలారా, ఈయనే వివేకు అని మనం ఒక్క మాట అన్నాం.
ఓకే.
ఆ ఒక్క మాటను పట్టుకొని ఈయన సైబర్ క్రైమ్ లో కేసులు పెట్టించిండు.
ఆహా, ఎవరు? వివేక్.
కేసులు వివేక్ కేసులు పెట్టించి ఆయన స్వయంగా ఆయనే ఇచ్చిండు. ఇక ఆయనే కేసు పెట్టి ఆయనే ఇమీడియట్లీ అరెస్ట్ చేయాలి అని పోలీసుల మీద ఒత్తిడి చేసే ప్రయత్నం చేసిండు.
ఆహా, ఓకే. ఆహా.
అయితే అక్కడ ఏసీపీ గారు కొంత మంచివారే. ఆయన ఏమన్నాడంటే ఈ ఈ కేసులో ఏం దమ్మున్నదని మీరు కేసులు పెట్టమంటారు అని కొంత మాట్లాడిండు. నాతో కూడా స్వయంగా అన్నాడు.
ఓకే.
మరి నిన్ను రిమైండ్ చేయమని చెప్తుండ్రు, నాకు కొంచెం ప్రెజర్ ఉన్నది అని చెప్పిండు ఆయన.
ఆహా, అబ్బో.
అంటే సార్ మీకు ప్రెజర్ ఉంటే కాదు, మా మీరు తప్పు చేస్తే నిజంగా అందులో అంత వెయిట్ ఉన్నది, జైలుకి తీసుకపోయే అంత వెయిట్ ఉన్నది, చాలా పెద్ద నేరం ఇది, సమాజానికి చాలా చెడు ఇది అని మీకు అనిపిస్తే నిజంగా చట్టాల ప్రకారం అట్లుంటే మమ్మల్ని తీసుకపోయి అప్పచెప్పండి.
ఓకే.
మేము అనాలిసిస్ చేసినాం సార్. ఇప్పుడు మనం తువాల కప్పుకొని ముఖం చాటుకున్నంత మాత్రాన మనిషి ఎవరో గుర్తుపట్టలేమా సార్? అది వచ్చింది చెప్పినాం, జర్నలిస్ట్ గా మా బాధ్యత మేము వివరించినాం. ఒకవేళ ఆయన నా నా పరువుకు నాకు పరువు పోయింది అనిపిస్తే వివరణ కోరాలి, అంతేగాని ఇమీడియట్లీ అరెస్ట్ చేయమని అంటే ఎట్లా సార్ ఇది, ఇదేనా పద్ధతేనా అని నేను కూడా అన్నా.
అవును.
అయితే వాళ్ళ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం రోజు పొద్దున ఆరు గంటలకు పట్టకపోవడం, నైట్ ఎనిమిది తొమ్మిది గంటలకు విడిచిపెట్టడం.
ఎన్ని రోజులు జరిగింది ఇట్లా?
దగ్గర దగ్గర వారం నుండి దిగ నిన్నటి వరకు, నిన్న నిన్న ఫైనల్ అయిపోయింది.
అంటే వారం రోజుల నుంచి రోజు పొద్దుగాల ఆరు గంటలకు తీసుకపోతారు, సాయంత్రం వదిలేస్తారు,
సాయంత్రం వదిలేస్తాను. ఇది కాదు అంటే ఏమంటారంటే మరి ఇది కాదంటే రిమాండ్ పోండి, నేను రోజులు పడుతుంది రిమాండ్ పోండి అన్నాడు అన్నట్టు. మరి అట్లా మరి స్టేషన్ బెయిలే ఇచ్చినట్టు ఒకటి ఇవ్వండి అంటే దీనికి స్టేషన్ బెయిల్ ఉండదు అంటాడు.
మరి అరెస్ట్ చేసుకో అరెస్ట్ చేసుకోవాలి కదా, పర్లేదు తప్పు ఉంటే.
ఆ మామూలుగా ఇప్పుడు స్టేషన్ బెయిల్ అయితేనేమో ఇచ్చేయచ్చు, స్టేషన్ బెయిల్ కానీ మనం జైలుకు తరలించాలి,
జైలు తరలించాలి. ఆయన దగ్గర పెట్టుకొని కూర్చొని తెల్లవారులు ఓర్రి పొద్దుగాల ఓర్రి అనేది ఎందుకు?
ఇటు ఇటు జైలుకు తరలించారట, ఇటు స్టేషన్ బెయిల్ ఇవ్వరట. కానీ రోజు మాత్రం నన్ను పోలీస్ స్టేషన్ తీసుకపోడు, ఆడొట్టిన కూర్చోబెట్టుడు కూర్చోబెట్టుడు. ఆ కాంగ్రెస్ ఎంత పెద్ద ప్రభుత్వం మీకు తెలుసా, మీరు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నట్టు అనుకుంటా, ఏది మాట్లాడినా తెలుసా అనుకుంటా అంటే మేము ఒక్క ఒక్క వర్డ్ ఒక్క వర్డ్ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడినా కూడా మీరు ఇమీడియట్లీ మమ్మల్ని అరెస్ట్ చేయొచ్చు. మేము రేవంత్ రెడ్డి గారు అంటున్నాం, కోమటిరెడ్డి గారు అంటున్నాం, వివేక్ గారు అంటున్నాం, ప్రతి ఎమ్మెల్యేని గారు అనే సంబోధిస్తున్నాం. ఓకే, వాళ్ళ భాషలో మాట్లాడవలసి వచ్చినప్పుడు ఇప్పుడు కోమటిరెడ్డి గారు అన్నారు, ఎవడన్నా రైతు బంధు ఇయ్యలేదంటే చెప్పుతో కొడతాం మేము అంటే, మరి ఇయ్యలే ఇయ్యక ఇయ్యలేదని తెలిస్తే మేము కొట్టవచ్చా అని అడిగినాం.
అవును, మరి కరెక్ట్గా
అంటే వాళ్ళ భాష వాళ్ళ భాషలో వాళ్ళనే అడుగుతున్నాం. ఈ ఇప్పుడు మీ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యదర్శిగా కన్వీనర్ గా ఎన్నుకున్న తీన్మార్ మల్లన్న అనేటోడు, మీరు అంత పెద్ద మనిషిగా చూస్తారు కదా సోషియల్ మీడియాలో, మరి వాడే ఎవడన్నా రాలేదంటే చెప్తారు కొడతాం అన్నాడు. మరి రాలేదు కాబట్టి మేము చెప్తారు కొడతాం. మేము అట్లనే మాట్లాడుతున్నాం, తిరిగి తప్పించి ఎక్కడ కూడా వాళ్ళు నోరు జారుతా అంటే మేము వాళ్ళ నోరు జారకపోయినా మేమే దురుసుగా మేమే వల్గర్గా మాట్లాడతలేము. ఇంకోటి పర్టికులర్ గా మీరు ఏదైతే ఆరు గ్యారంటీలు అన్నారో, వంద రోజులు అన్నారో, ఎనభై రోజులు అయిపోయినాయి ఈ రోజుకి. ఇక తిప్పి కొడితే ఎంత మా అంటే ఇంక ఇరవై రోజులు ఉంది.
ఇరవై రోజులు ఉంది అంతే.
ఇరవై రోజులలో ఆరు గ్యారంటీలు ఇస్తారా? మరి అట్లా చెప్పినా వచ్చి మీ పాదాలు, మీ ఎవరైతే ముఖ్యమంత్రి గారు ఉన్నారో ఆయన పాదాలను పట్టుకొని అయ్యా మీరు వంద రోజులు ఆరు గ్యారంటీలు ఇచ్చిందని మీకు అట్లా కృతజ్ఞత సభ మేమే పెడతాం, అవసరమైతే మేమే పెడతాం.
అవును.
ఇవాళ ఇంకా మీ మీరు చూడొచ్చు ఇవాళ శంకర్ ఆ వెలుగు పేపర్లు, అది చీకటి పేపర్, మన తెలంగాణకు మొత్తం చీకటి పేపర్ అది.
అవునా?
వాళ్ళు ఏం రాసిండ్రంటే, మనం డే వన్ నుండి చెప్తున్నాం, ఏమంటున్నాం, గ్రూప్ వన్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, అసలు ఇది ఆ టిఎస్పిఎస్సిలో సభ్యులు లేరు, కార్యదర్శి లేరు, అది లేనప్పుడు ఈ జాబ్స్ నోటిఫికేషన్ ఎట్లా సాధ్యమని మనం మొదటి నుండి అంటున్నాం.
అవును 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 అవును.
వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం కూడా వీళ్ళు ఏమన్నారంటే జూన్ లో నోటిఫికేషన్ చేస్తే ఆగస్టులో లేదా ఫిబ్రవరి అక్టోబర్లో ఎగ్జామ్స్ పెడితే, ఆగస్టు లేదా అక్టోబర్లో ఎగ్జామ్స్ పెడితే ఎప్పుడు రావాలి ఉద్యోగాలు? వచ్చే సంవత్సరం రావాలి మళ్ళా.
అవును,
అంటే నీకు రెండు నెలలనే పేపర్ దిద్ది డిసెంబర్లోనే ఇస్తారా ఎగ్జామ్లు, అది రిజల్ట్స్ ఇవ్వరుగా.
అదే అదే కదా. ఇవ్వడు ఇవ్వడు.
అంటే మళ్ళీ ఎంత లేదన్నా మళ్ళీ వచ్చే ఏప్రిల్ వరకు ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్స్ అయితే ఇయ్యరు. దీన్ని అడగడం మనం తప్ప, దీన్ని ప్రశ్నించడం తప్ప మీరు
అంతే. ఇక అదే ఇప్పుడు ఈ మాట్లాడుతున్నందుకు ఇక ఇప్పుడు ఆయన ఇట్లా ఈ రకంగా తీసుకుపోయి ఆడ ఇబ్బంది పెట్టుడు.
అంతే అంతే.
అంటే ఒకవేళ కేసులో దమ్ము ఉంటే నిజంగా మనం చేసిన తప్పు అయితే మరి అరెస్ట్ చేయాలి, కోర్టు ముందు తీసుకుపోవాలి, మనకు రిమాండ్ తీస్తే పోవాలి, చేయాలి. కానీ గీ గీ మెంటల్ టార్చర్ ఏంది?
ఇది ఏం లేదు, మనం క్రైమ్ చేస్తున్నాం, మనం ఏం క్రైమ్ కూడా లేదు. మీలాగా దురుసు మాటలు కూడా మాట్లాడతలేం మనం, దురుసు మాటలు కూడా అసలు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడతలేం, ఒక్క దురుసు మాట మాట్లాడతలేము. మీ మీ పార్టీలో ఉన్న ఓ అద్భుతమైన మనిషి ఉన్నాడు కదా, తెల్లారు లేస్తే నోటి దురుస్తుంది మాట్లాడి తీన్మార్ మల్లన్న లేక మాట్లాడతలేం మనం.
అవును.
మరి ఇక మనల్ని ఈ మన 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 చుట్టూ ఇప్పుడు మీరు కూడా ఉన్నారట టార్గెట్ లో.
ఆహా.
మీరు, ఆకుల శ్రీనివాస్ రెడ్డి, నేను, ఈ ముగ్గురు వ్యక్తులే ప్రధాన టార్గెట్ అట.
ఆహా. ఏం చేస్తా?
ఏ మిమ్మల్ని మూస్తారు అయ్యోనంటే ఏమంటా మూస్తారు అంటే మూస్తే మీ అన్న జీవిత ఖైదు ఇస్తారా మాకన్నీ నన్ను. మీరు ఎంత చేసినా చట్టాల ప్రకారం మళ్ళీ నెల రెండు నెలల్లో మేము బయటికి రావాల్సిందే. జనమే మిమ్మల్ని చూస్తాను ఆల్రెడీ, మేమైతే ఒక్క బూతు మాట్లాడతలేమని చెప్పిన. ఇక ఇక వారం రోజులుగా తొమ్మిది రోజులు ఈ టార్చర్ అయితే పెట్టింది మొత్తానికి.
ఓకే ఓకే, ఇట్లా ఉందన్నమాట పరిస్థితి. అదే మరి ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు అన్న మళ్ళీ? మరి లైవ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నావు?
ఇవాళ పెట్టినా ఇవాళ పెట్టిన శంకర్, ఇవాళ పెట్టిన.
ఇలా పెట్టినావా? ఓకే ఓకే, రైట్ రైట్, కానీ కానీ అన్న, okay right right right.
Okay okay okay.
So ఇట్లా ఉంది ప్రజలారా. అంటే కనీసం మాట్లాడితే ఈ విధమైనటువంటి నిర్బంధం కేసులంట. ఒక ఒక ఆఫ్ the record ముచ్చట చెప్పినందుకు ఆయనకు నొచ్చుకున్నానంట. నేనే చెప్పినా కదా డైరెక్ట్గా, రెండు వందల కోట్ల రూపాయలు అక్రమంగా అక్రమంగా లేనటువంటి కంపెనీకి తరలించిండు. మరి ఎందుకో ఆ విషయం మీద క్లారిటీ ఇవ్వలేదు ఇప్పటిదాకా. తరలించి దాన్ని తీసుకుపోయి పప్పులు బెల్లాలేక వంచిండు, ప్రజాబంధకు వంచిండు అనేటువంటి వార్తలు మేము మూడు రోజులు రాసిన కథనాలు వరుసగా.
అంటే ఏ ఎవడేడ దొరుకుతాడా, ఏ విధంగా దొరుకుతాడా చూస్తా ఉన్నట్టుంది పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక. నువ్వు పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాక ఈ గొంతు ఇంకా రెండింతలు ఎక్కువ అవుతుంది. మీరు ఏమనుకుంటారేమో వీళ్ళు భయపడతారు, కేసులు పెడితే ఇంకేదో పెడతారు అని చెప్పేసి. ఇట్లాంటి చిల్లర ప్రయత్నాలు బంద్ పెట్టరు. చిల్లర ప్రయత్నాలు బంద్ పెట్టి మేము చేసేటువంటి విమర్శను మీరు సద్వినియోగం తీసుకొని దాంట్లో ఏదైతే ప్రజలకు అక్కడికి వచ్చేటువంటి విషయం ఉందో ఆ విషయం మీద ఫోకస్ చేయండి. ఇగో ఇక్కడ రైతులకు నీళ్ళు వస్తలేవంట, ఇప్పుడు ఇది మేము మాట్లాడు తప్పు అవుతుందా? ఈ రైతులకు నీళ్ళు వస్తలేవు, ఇది మేము మాట్లాడు తప్పు అవుతుందా? ఈ రైతు అప్పుల పాతోటి ఆత్మహత్య చేసుకున్నాడు, అది మాట్లాడు తప్పు అవుతుందా? ఆ ఈ విషయాలని చెప్పుడు తప్పు అవుతుందా చెప్పు. ఇగో ఇప్పుడు కర్ణాటకలో వాళ్ళు అక్రమంగా వాళ్ళు ప్రాజెక్టులు కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కాలువలు తవ్వుతా ఉన్నారు, దానివల్ల కృష్ణాలో మనకు నీళ్ళు వచ్చేటువంటి అవకాశం లేదు. దీన్ని మనం ఫోకస్ చేయడము తప్పు అవుతుందా? కాబట్టి ప్రజలారా గుర్తుపెట్టుకోండి, ఈ ఈ దుర్మార్గులు నియంత లెక్క ఎట్లా బిహేవ్ చేస్తా ఉన్నారు చూడండి. ఇది కేసీఆర్ ప్రభుత్వం కాదయా, మీరు ఏం మాట్లాడినా చెల్లనిక, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత పెద్దగా ఉంటుందో తెలుసా నీకు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పోలీస్ అధికారులు, విచారణ అధికారులు చెప్తా ఉన్నారంట. అంటే వీళ్ళు ఎంత దుర్మార్గంగా ఎంత భయపెడుతున్న భయపెట్టడానికి చూస్తున్నారో సమాజాన్ని ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి. సో కాబట్టి చాలా చాలా డేంజర్ ఉండబోతా ఉంది సమా రానున్న రోజులు చాలా భయంకరంగా ఉండబోతా ఉన్నాయి రానున్న రోజులల్లో. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కనుక మళ్ళీ ఇదే కాంగ్రెస్ పార్టీకి అత్యధికంగా సీట్లు ఇచ్చారనుకో తెలంగాణ ప్రజలు, ఇక వీళ్ళ అక్రమాలకు, వీళ్ళ దుర్మార్గాలకు, వీళ్ళ అరాచకాలకు అద్దు అదుపు ఏమాత్రం కూడా ఉండదు. ఎందుకంటే వీళ్ళకు అధికారం ఇచ్చిన మనం ఇప్పుడు రాష్ట్రంలో ఈ అధికారాన్ని సద్వినియోగం సరిగ్గా వాళ్ళు పరిపాలించాలంటే టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ముక్కుకు దారం వేయాలి. ఆ ముక్కుకు దారం వేసేటువంటి అవకాశం రేపు మనకు పార్లమెంట్ ఎన్నికల్లో రాబోతా ఉంది మళ్ళీ మనకు ఓటు రూపంలో. ఆ ఓటు రూపంలో కాంగ్రెస్ పార్టీకి జర్రంత కర్రు కాసి వాత పెట్టాం అనుకో, అప్పుడు సచ్చినట్టు కడుపులో భయం పెట్టుకొని అమ్మ నాయన తుమ్మితే ఊసిపోయే ముక్కురానాది, కాబట్టి ప్రజలకు నిమ్మలంగా మంచి పని చేయాలి నేను, లేకపోతే ఆగమాగం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ మాకు దింపేస్తారు మమ్మల్ని అని చెప్పేసి ఆ భయం కడుపులో ఉండాలి. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఆయనకు ఓటేసినా వేయకపోయినా ఆయన ప్రభుత్వమే ఉంటుంది, అంటే కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మళ్ళీ మనం కాంగ్రెస్కే ఓటేసి కాంగ్రెస్ని గెలిపించుకుంటూ పోతే ఈ రాష్ట్రాన్ని ఒక రావణ కాష్టం లెక్క మార్చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఎవడు ప్రశ్నించేటోడు ఉండడు, ఎవడు మాట్లాడేటోడు ఉండడు. ఒక పోస్ట్ పెడితే కేసులు ఉంటాయి, అరెస్టులు ఉంటాయి, రిమాండ్లు ఉంటాయి. ఎందుకంటే వ్యవస్థ మొత్తం వాళ్ళ చేతుల్లో ఉంటుంది కాబట్టి, పోలీస్ యంత్రాంగం మొత్తం వాళ్ళ చేతుల్లో ఉంటుంది, వాళ్ళ రౌడీలు మూకలు అందరూ వాళ్ళ చేతుల్లో ఉంటారు. రకరకాల దారుణాలు జరిగేటువంటి అవకాశం ఉంది. సో కాబట్టి తెలంగాణ ప్రజలారా ఎప్పటికైనా ఆలోచన చేసుకోండి. మనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గ్రహిస్తూనే మనము వీళ్ళకు ఏ విధంగా బుద్ధి చెప్పాలను ఆ విధంగా చెప్పేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు రైతు బంధు మీద కూడా కొత్త కొత్త నీళ్లు నీడలు అమ్ముకుంటా ఉన్నాయి. సాగు అంటే పంట పండిస్తోనికే రైతు బంధు. ఇప్పుడు చాలా మంది పేదలకు గత ప్రభుత్వము సవుళ్ళను ఇచ్చింది, కంప చెట్లను ఇచ్చింది, ఇట్లాంటి భూములను పొరంబోకుల కింద ఇచ్చింది. వాళ్ళ పోయి నువ్వు పంట పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి పోవుడు తప్ప అలా ఇంత ఏం పండదు. మరి అలాంటి భూమి ఉన్నా లేకపోయినా ఒకటే, చాలా మంది ఇందులో కూడా దళితులు, ఎస్సీలు, బీసీలు చాలా తక్కువగా ఉన్నటువంటి బిడ్డలు ఉంటారు. వీళ్ళకు ఎకరం రెండు ఎకరాల భూములు ఉంటాయి. ఆ వీటి మీద ఏదో పదివేలు ఐదు వేలు వస్తే సంవత్సరానికి వాళ్ళకు సరే ఆ భూమి ఉన్నా లేకపోయినా కానీ జరింత మనకు ఆసరా అవుతుండే.
కానీ ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, అది మొత్తము ఈ ఇవన్నీ కట్ చేసేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నువ్వు లిమిట్ పెట్టు, లిమిట్ ఒక ఐదు ఎకరాలకో పది ఎకరాలకో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరికి కూడా రైతు బంధు ఇయ్యకు నువ్వు. మంచి నిర్ణయం అది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు ఒక్కడొక్కడు ప్రజల సొమ్ము దొబ్బి తింటా ఉన్నారు. మరీ ముఖ్యంగా ప్రభుత్వ టీచర్లు, పంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు రైతు బంధు అవసరం లేదు, అవసరమే లేదు పంతులకు. రైతు బంధు బంధు పెట్టండి, ఎందుకంటే వాళ్ళకు అన్ని రకాల ప్రభుత్వం నుంచి సౌకర్యాలు వస్తూ ఉన్నాయి. సో కాబట్టి వాళ్లకు రైతు బంధు అవసరం లేదు. దాని వాళ్ళకు కట్ చేసి ఇట్లా పేదలకు పంచండి, పేదలకు ఇవ్వండి. ఒక ఒకరికి ఎవరికో అసైన్డ్ భూమి ఇచ్చి ఉంటుంది ప్రభుత్వం, గత ప్రభుత్వం ఎప్పట్లోనూ, లేకపోతే కాంగ్రెస్ సర్కారే ఇచ్చింది. ఆ భూములకు నేను రైతు భరోసా ఇవ్వను, రైతు బంధు ఇవ్వను అంటే వాళ్ళు ఆ భూమి సౌళ్ళ భూమి, ఆ సౌడు ఉంటుంది, లేకపోతే వాగులు ఉంటాయి, వంకలు ఉంటాయి, అంత పెద్దగా ఏం పంట పండదు. నువ్వేం వేసుకున్నా పెట్ట పెట్టుబడి వేస్ట్ అవుతుంది తప్ప అలా రూపాయ పంట రాదు. రానప్పుడు నువ్వు ఇచ్చేటువంటి రైతు బంధో రైతు భరోసానో ఇస్తే ఆ కుటుంబానికి కొంత ఆసరా అవుతుంది, భూమి ఉన్నటువంటి ధైర్యం ఉంటుంది. ఇప్పుడు అవిటికి బంద్ పెడితే ఇక ప్రజలు ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచన చేసుకోరు. ఇవన్నీ కూడా చేయాలని చూస్తూ ఉంది. ఇప్పుడు ఈ ఉపగ్రహ సర్వే అంటే శాటిలైట్ నుంచి సర్వే, ఎందుకంటే ఆ మ్యాప్లో చూస్తారు అన్నట్టు, పచ్చగా ఉంటే పండినట్టు, ఎండిపోతే అది పండనట్టు. సో కాబట్టి పచ్చగా ఉన్న వాటిని లెక్క పెట్టుకొని ఓహో వీళ్ళకి ఇయ్యాలి, వీళ్ళకి ఇవ్వకూడదు, వీళ్ళకి ఇయ్యాలి, వీళ్ళకి ఇవ్వకూడదు అని లెక్కలు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది జరుగుతున్నటువంటి వ్యవహారం మిత్రులారా. సో కాబట్టి రానున్న రోజులు చాలా కీలకంగా ఉన్నాయి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. కడుపులో భయం పెట్టుకుని ఉంటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి బుద్ధి చెప్పొచ్చు.